హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే కోనకైతే బయలుదేరుతున్నాము. ఇంకా అక్కడ పోయి అయితే మీకు కోన అయితే చూపిస్తాము, ఇంకా మా జర్నీ కూడా చూపిస్తాం అనమాట. ఇదనమాట ఈరోజు మా బ్లాగ్ ఎట్లుంటుందో చూసి లైక్ చేయండి.
సబ్స్క్రైబ్.
మేము మొత్తానికైతే ఇంకా కోన్ రోడ్ అయితే ఎక్కేసాము. ఇంకా చూడండి ఈ విధంగా అయితే ఇంకా పోతూ ఉన్నాం అనమాట. పోతున్నప్పుడైతే ఇంకా పక్కనైతే ఇంకా చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. తోటలన్నీ చాలా బాగున్నాయి అసలు. ఎందుకంటే వర్షం పడింది కదా, ఇంకా పచ్చగా బాగా కనిపిస్తాను అనమాట. అందుకనేసి అయితే ఇంకా నేను వీడియో అయితే తీసినాను. ఇట్లా అనమాట. ఇంక మొత్తానికి అయితే కోన్ రోడ్ అయితే ఎక్కేసాము. ఇంక ఇక్కడి నుంచి ఇంక ఎక్కడ తిరగాల్సిన అవసరమే లేదనమాట. ఇంకా స్ట్రైట్గా పోవడమే. ఇట్లయితే మా జర్నీ అయితే ఇంకా నడుస్తుంది అనమాట. బండిలో అయితే చాలా బాగుండింది. ఇంకా చాలా రోజులైంది కోన కూడా వెళ్ళకైతే.
లేదు మాట్లాడలే
ఇంకా చాలా మాటలు చెప్పారనమాట రాజుకైతే పిలుచుకొని పో అనేసి అయితే.
లేదు బాహుబలి షూటింగ్
ఎప్పుడు కుదరలేదు. ఈ రోజు అయితే ఇంకా సడన్గా వచ్చేసి ఇంకా కోనకైతే వెళ్దామన్నాడు.
చెప్పుతా వాయిస్ చెప్తావా?
ఇంకా నేను కూడా ఇంకా సరేలే అని చెప్పేసి అయితే ఇంకా వెళ్ళాను అనమాట.
అది కొండ కదా గుంట కదా. పుల్లులు ఉన్నాయి.
పైన
అడవి కొండలు ఎట్లుంటుంది?
మధ్యలో పాము
అవునవునవును.
తగ్గుతాయి ఇవి ఆల్మోస్ట్ మూడు రోజులు అట్లే తగ్గుతాయి. అన్నీ పామత్తులే, వానకు అన్నీ ఉంటాయి.
ఉండే ఉండే వీడియో తీస్తాను, ఉండు ఉండు ఒక నిమిషం.
Hi friends.
ఇంక ఇప్పుడైతే ఫైనల్గా అయితే ఇంకా కోనలోకి అయితే ఎంట్రీ అయితే ఇచ్చేసామన్నమాట. ఇంకొద్దిసేపట్లో అయితే ఇంకా కోనలోకి అయితే ఇంకా వెళ్తున్నాము. ఇంకా ఇక్కడైతే ఇంకా కోనకి వెళ్ళిన వాళ్ళైతే ఇంకా రిటర్న్ వస్తూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే ఇంక ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే కరెక్ట్ అయితే ఇంకా పది అవుతుందన్నమాట మేము పోయాలకి. ఇంకా అక్కడ ఎంత టైం స్పెండ్ చేస్తామో మాకే తెలీదు. ఇంకా ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఇంకా వాతావరణం చాలా కూల్గా ఉంది, వర్షం పడేలాగా కూడా ఉంది. ఇంకా వర్షం వస్తుందో రాదో తెలియదు కానీ మేమైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేయడానికైతే ఇంకా వెళ్తున్నాము. ఇంకా అక్కడ కనిపిస్తున్నది కోన అనమాట. ఇంకా అక్కడ పెళ్ళినో ఏదో ఒకటి అయితే జరుగుతుంది. ఇక్కడైతే చాలా పెళ్ళిళ్ళు అయితే జరుగుతాయి. ఆల్మోస్ట్ అయితే మా యాడికిలో ఉన్న చాలామంది అయితే ఇక్కడ కోన టెంపుల్ దగ్గర అయితే చాలామంది అయితే ఇంకా పెళ్ళిళ్ళు అయితే చేసుకుంటున్నారనమాట. ఇంక ఇక్కడైతే చూడండి ఇంకా ఇలా ఉందన్నమాట బయట మొత్తము ఇదే అనమాట. పైన అక్కడ కనిపిస్తుంది కదండి, అదైతే ఇంకా బహు ఇక్కడైతే ఇక్కడ శివుడు ఉంటాడనమాట. ఇటు సైడ్ కనిపిస్తుంది కదండి వాటర్ ఫాల్స్ అయితే. ఇక్కడ బాహుబలి లాగా నీళ్లు పైనుంచి కిందకైతే వస్తాయి. కాకపోతే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే నీళ్ళు అయితే రావట్లేదు, ఎందుకంటే వానలు సరిగ్గా లేవు కాబట్టి. వర్షాలు పడినప్పుడు అయితే ఖచ్చితంగా అలాగే వస్తాయన్నమాట. ఇక్కడైతే ఇంకా పెళ్ళిలో అయితే ఇంకా భోజనాలు చేస్తున్నారు. ఎవరిదో తెలియదు పెళ్ళి మొత్తానికైతే మంచిగా అయితే జరిగింది. ఇంకా భోజనాలు అయితే అందరు చేస్తున్నారు. ఇంకా మేమైతే ఇంక ఇప్పుడే బండి అయితే దిగేసి అయితే ఇంకొకసారి చూయిద్దామని చెప్పేసి అయితే ఇంకా చూపిస్తానని కింద అయితే ఇంకా కోన ఉందన్నమాట, అంటే నీళ్లు మునగడం అనమాట. ఇంక ఇక్కడైతే చూడండి శివుడు ఇక్కడే అనమాట గుడి ఉండేది. శివుడు ఉన్నాడు ఇక్కడ. మేమైతే ఇంకా దర్శించుకొని అయితే ఇంకొచ్చేసాము. నేను అటు సైడ్ ఇటు సైడ్ చూస్తాను అనమాట. చాలా రోజులైంది కోనకైతే రాక, అందుకనేసి అయితే అటు ఇటు అయితే చూస్తున్నాను. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడున్న టెంపుల్లో అయితే ఇంకా శివుడే ఉంటాడనమాట. కోన రామలింగేశ్వర స్వామి టెంపుల్ అని అయితే అంటారు. ఇంకా మేమైతే మంచిగా ఉంది క్లైమేట్ అయితే, ఇంకా అందుకనేసి అయితే ఇంకొంచెం ముందుకైతే వెళ్ళి మీకు చూయిద్దామనేసి అయితే వెళ్తున్నాం. ఇంకా రాజు అయితే హాయ్ చెప్తున్నాడు. ఇంకా పైనుంచి వాటర్ వచ్చేటప్పుడు ఉండింటే మటుకు మంచిగా అనిపించు, అసలు మంచిగా క్లైమేట్ ఉండనమాట. ఇంకా కాకపోతే ఇంకా వాటర్ అయితే లేవు, కింద అయితే ఉన్నాయి. ఇంక ఈ నీళ్ళు కొంచెం గలీజ్గా ఉన్నాయన్నమాట, ఎందుకంటే ఇక్కడే వచ్చి వాష్ చేస్తుంటారనమాట. అందుకనేసి అయితే ఈ నీళ్ళంతా ఇదిగా ఉన్నాయి. ఇంకా స్టెప్స్ కూడా ఉన్నాయి చూడండి అందులోని దిగనీకైతే. ఇంకా పెళ్ళిళ్ళకి వచ్చిన వాళ్ళంతా ఇంకా పెళ్ళి చూసుకొని మొత్తం ఇంకా వాటర్ ఫాల్స్ చూడడానికే వెళ్తారనమాట. ఇంకా మీకు ముందు చూపిస్తాము. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇంకా గుడి దగ్గర ఉన్న బయట వాతావరణం అయితే మీకు చూపిస్తున్నాము. ఇంకా లోపలికైతే చాలా బాగుంది. ఇంతలోనే మేము పక్కన పెట్టుకున్నాం, మేము తినడానికి ఏవో తెచ్చుకున్నాంలేండి, అవి అయితే ఇంకోతులు అయితే ఎత్తుకొని వెళ్ళిపోయాయి. ఇంకా డిసప్పాయింట్ అయ్యాము. ఇంకా సర్లే అని చెప్పేసి ఏం బాధపడుకోకుండా పక్కనే పెళ్ళి జరుగుతుంది కదా, ఇంకా భోజనం అయితే రాజు తెచ్చాడు. ఇంకా మంచిగా అయితే ఇద్దరం కూర్చొని అయితే తింటూ ఉన్నాము. ఇంకా అన్నీ కూడా పెట్టారనమాట, లడ్డు, బూందీ, స్వీట్స్ అన్నీ కూడా ఉన్నాయి దీంట్లో. ఇప్పుడైతే మేము మీకు చూపించడానికి అయితే మెయిన్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము.
గట్టిగాను.
ఎందుకంటే ఇది చా ఇది నేను చెప్పిన అక్కడి నుంచి చెప్పాను కదండి, బాహుబలి లాగా నీళ్ళు వస్తాయని చెప్పేసి అయితే అది ఆ విధంగా అయితే ఇక్కడ నీళ్ళు వస్తాయి. ఇప్పుడు మీకు చూపించడానికి అయితే వెళ్తున్నా. కాకపోతే నీళ్ళు అయితే రావట్లేదండి, ఎందుకంటే వానలు సరిగ్గా లేవు కదా. వర్షాలు పడినప్పుడైతే ఖచ్చితంగా అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు అంత పెద్ద వర్షాలు అయితే లేవు కాబట్టి ఇంకా అట్లయితే రావట్లేదన్నమాట. మేమైనా కూడా దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తున్నాం. చిన్నగా అయితే నీళ్ళు అయితే కొంచెమైనా కూడా పారుతుంటాయి అన్నమాట. నీళ్ళు పూర్తిగా నిలిచిపోవడం అయితే ఎప్పటికీ జరగదు, కొంచెమైనా నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఆ కొంచెమే మీకు చూపించడానికి వెళ్తున్నాను. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాలి, ఎందుకంటే కొంచెం పాచిగా ఉంటుంది, ఎనీ టైం నీళ్ళు పారుతాయి కాబట్టి. ఇంకా పైనుంచి చూడండి, చాలా అంటే చాలా నీళ్ళు అయితే వస్తాయి అసలుకి. ఇంకా ఆ నీళ్ళు మీరు చూసినారనుకో, ఇంకా సేమ్ మనం బాహుబలిలో ఎట్లయితే చూసినామో సేమ్ అదే విధంగానే వస్తాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే చిన్నగా అయితే వస్తున్నాయి చూడండి నీళ్ళు. ఇంక ఇక్కడ రాజు అయితే నేను కొంచెం దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తానని చెప్పేసి అయితే ఇంక వెళ్తున్నాడు తీసుకొని అయితే. ఇంకా ఈ కొంచెం వచ్చే వాటరే అనమాట. మీ కింద ఒక వాటర్ చూపించాను కదండి, ఆ వాటర్ అంతా దీంట్లోకే వస్తుందన్నమాట. ఇక్కడైతే ఇంకా విగ్రహం అయితే పెట్టారనమాట స్వామిది అయితే. ఇంకా అభిషేకం లాగా నీళ్లు పైనుంచి వస్తూనే ఉంటాయి చూడండి. ఇంకా ఈ విధంగా అయితే నీళ్ళన్నీ వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా వానలు పెద్దగా లేవు కాబట్టి ఇంకా వాటర్ ఫాల్స్లో అయితే ఇంకా నీళ్ళు అయితే తక్కువగా ఉన్నాయన్నమాట. లేకపోతే ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాటర్ ఫాల్స్ని చూడడానికి ఇక్కడ నుంచో వస్తారనమాట. సన్ ఇంకా ఒక టూరిస్ట్ టూరిస్ట్ లాగా వస్తూ ఉంటారన్నమాట సందర్శించుకోవడానికి ఈ ప్లేస్ని అయితే.
నా కాళ్ళు తీయమని రాదు, నన్ను కాళ్ళు అయితే కోనలో కాళ్ళు అయితే పెట్టేసాను
నీళ్ళు చూడిపిన ఎట్లా పడుతున్నాయి.
అదే బైక్
ఇది చేసుకుని ఇంటి తినాలి
కదా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా మేమైతే లోపల కోనలోకి అయితే వెళ్తున్నాం బండిలో అయితే.
అంతా చూసింది మొత్తం.
ఇట్లుందన్నమాట కొండ మొత్తం. ఎంత వాన పడింది కదా, క్లైమేట్ చాలా బాగుంది అసలు.
తేరు తేరు తేరు
ఇంక ఇక్కడైతే ఇంకా తేరు ఉంటుందన్నమాట.
తేరు
ఇంకా ఇదైతే శివరాత్రి రోజు అయితే తేరైతే ఇగ్గుతారు. ఇది ఇంకా ఏం చెట్టు అంటారో తెలియదు నాకు, మర్రి చెట్ట, ఊడలు ఊడలు అనమాట.
ఊడలు ఊడలు ఊడలు
ఇది లోపలైతే ఇంకా తేరుంటది.
తేరు
ఇదేం ఊడలు అంతా.
ఊరికే చూపిద్దాం చాలు బా. దారి ఇట్లా ఉంటుంది.
వస్తున్నారా?
అప్పుడు నడుచుకుంటూ వచ్చింది కదా.
ఆటోలోనే వచ్చింది ఇంతవరకు.
అటు అటు ఇప్పుడు కంపలు ఉన్నాయి.
అప్పుడు కంపలు లేవు ఇప్పుడు. అదొకటి.
ఏం జరగదు. అప్పుడు నేను అమ్మసాడు సన్నగా ఇట్లా వచ్చింది. వాన ఫుల్ దంచి పెట్టింది ఆ రోజు.
ఇంక ఇట్లా లోపలికి వెళ్ళాలన్నమాట. ఆటలు కూడా పడతాయి. ఇంకా మేము బండ్లు అయితే వస్తున్నాం. నడుచుకుంటైనా వెళ్ళొచ్చు, బండ్లో అయినా వెళ్ళొచ్చు, ఎట్లయినా వెళ్ళొచ్చు అనమాట, మన ఇష్టం. ఇంకా దగ్గరలోకి అయితే వచ్చాము. ఇక్కడైతే ఇంకా ఫోటో షూట్ అయితే జరుగుతుంది చూడండి.
ఎవరన్నా ఉంటే దిగారు మన వాళ్ళు.
వచ్చేసాం, దగ్గరలోకి వచ్చేసాం అనమాట. వీటి నుంచి బండ్లు అయితే స్టాప్ అవుతా ఉంటాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా.
నీళ్ళు
మండి.
డ్రెస్ కోడ్
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందన్నమాట. అక్కడ జూమ్ చేసి చూస్తా చూడండి మీకు.
ఆడోళ్ళు ఉన్నారు, ఆడు ఆడు మార్చేస్తున్నాము.
యాడి ఈత కొడతా ఆడ పోదాంపా.
సార్. Let's go.
అది చూడండి షార్.
తీసినావా?
చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే మేమైతే ఇంకా లోపలికి అయితే వెళ్తా ఉన్నాం. ఇట్లా ఉందన్నమాట దారి. బండి అయితే ఇంకా పోయేకైతే లేదు, ఇంక ఇట్లా నడుచుకుంటూ రాళ్ళన్నీ ఇట్లున్నాయి. ఇలా అయితే వెళ్తాం.
బండి బీగాలు
నా దగ్గర ఉన్నాయి. మేకప్ వేసుకొని వాటర్లో అంటే ఫేస్ ఎట్లనే.
అది ఒకటి తీయకుంటే సరిపో.
మళ్ళీ తీసుకురా రంగనాథ రేపు.
తీసుకొస్తా లెక్క శ్రీశైలంలో చిక్కా తెచ్చిండ్రా. ఎవరన్నా ఏదన్నా ఇంటికాడ ఏదన్నా పెట్టినా కానీ వస్తుంటారు, తాగిపోతుంటారు.
ఇంకొంచెం లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు వెళ్తూ ఉన్నాం రండి. చూడండి చుట్టుపక్కలంతా ఇలా ఉంది. అసలు అనుకోకుండా వచ్చినాము, కోనకి వస్తామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. ఇక్కడ పెద్ద పెద్ద బాములు కూడా ఉంటాయి.
మళ్ళీ ఎడిట్ చేస్తావా? మళ్ళీ ఎడిట్ చేస్తావా? అంతేనా?
ఇంకా ఇంకొంచెమే అనమాట. మాకు తెలిసిన వాళ్ళైతే చాలా మంది వచ్చినారు.
నేనా?
వ్లాగర్ అంట అప్ప నువ్వు, వ్లాగర్ అంట వాళ్ళు అంటున్నారు. అంటే తెలుసా నీకు? YouTube vlogger. చూసుకో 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 చూసుకో.
వస్తా
చూడండి ఫ్రెండ్స్, శబ్దం అయితే ఎట్లా వస్తుంది ఇందో. ఇందపట
let's go. మళ్ళా స్టేటస్లు పెడతారు. ఎక్కువ ఆడి
చూడండి ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి ఎట్లా వస్తున్నాయి వాటర్ అయితే.
రా పదానా
నేను రాను అయినా మీరే పోండి.
రా ప్రేమ్.
జాగ్రత్త,
రా, ఏం కాదురా.
నేను రాను ఆటికి. రాజు ఏ పైకొద్దులేండి, పైకొద్దు, ఆటికి రాళ్ళా ఆడ.
నిదానంగా నిదానంగా పైకి పో. రా ప్రధానం. చేసినావా? కాదు.
చూడండి ఫ్రెండ్స్ వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో, ఫుల్ ఎంజాయ్ అనమాట. నాకైతే జలుబు ఉండింది, అందుకనేసి అయితే నేనైతే ఇంకా నీళ్ళల్లో అయితే దిగట్లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే లాస్ట్ అండ్ ఫైనల్ అయితే అక్కడ నుంచి అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. వచ్చి అయితే ఇంకా చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ ప్రయత్నం ఏందో కాదు, చేపలు అయితే పడుతున్నారు.
ఏ అన్ని వచ్చి ఎన్ని వచ్చినాయి చూడండి.
ఏది
ఒకటి కాదు, అవన్నీ తప్పించుకుంటున్నాయి
అవలై ఒక రెండు నాలుగు చేపలైనా పట్టండి కనీసం.
చేపలు. అక్కడ చూద్దాం పెద్ద.
అమ్మా వాబ్బా, oh my God, రాజు అయితే కింద పడ్డాడు చూడండి.
Oh my God, no
నవ్వుకోండి వీడియోలో అయితే నవ్వుకోండి ఇంకా చూసి ఫన్నీ ఫన్నీగా.
జారుతున్నాయి ఫ్రెండ్స్ చెప్పు. ఎంజాయ్.
నేనైతే అస్సలు ఎంజాయ్ చేయలేదన్నమాట.
చేపలు పోతున్నాయి. పడుకో చేపలు ఎంతో ఎన్ని వచ్చినాయి.
ఏది
అద్దా చూడండి ఫ్రెండ్స్, ఒకటి పడింది, చిన్నది
అయ్యి ఒకటి పడింది.
చిన్నది పడింది.
అదొద్దు,
అక్కడ బాగుంది ప్లేసు.
వాళ్ళ నాన్న వచ్చినారు. వాళ్ళ వాళ్ళు ఆల్రెడీ నా
అవుతారా వెళ్తారా ఈ పక్క రంగాలంట. ఎంజాయ్ చేస్తాం మేమైతే ఇప్పుడు ఈరోజు అయితే ఫుల్ ఎంజాయ్. డబ్బు పట్టుకొని ఎంత అలా చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్ వీళ్ళు. ఈ బాబు నాన్నదంట సాయి పరిచయం పట్టింది, జలుబు చేసింది కాబట్టి నాన్న లేకపోతే
నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేద్దును.
ఫుల్ ఎంజాయ్ చేస్తుందా.
ప్రేంగడు అయితే ఇంకటి ఇటు చూస్తున్నాడు చేపలు పట్టాలని చెప్పేసి అయితే.
ఇదన్నమాట ఈరోజు మా వ్లాగ్ అయితే. ఎంతో కష్టపడి వ్లాగ్ అయితే చేసినాము. ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి మా యూట్యూబ్ ఛానల్ అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాము.